దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యదార్ధముగా ప్రవర్తించువారు దేవునికి ఇష్టులంట. ఎవరైతే యదార్ధంగా ప్రవర్తిస్తారో వారంటే దేవునికి ఇష్టులట. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుడు నరులను యథార్థముగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. దేవుడు మొట్టమొదటగా మనుషులను చేసినప్పుడు యథార్థముగానే పుట్టించున్నాడు. కానీ మధ్యలో దుష్టుడి యొక్క మాటలకి, దుష్టుడి యొక్క ఆలోచనకి లొంగిపోయి నానా విధాల తంత్రములు కల్పించుకొని యథార్థత అనేది లేకుండా వారు జీవిస్తూ ఉన్నారు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యోబు గ్రంథము 8వ అధ్యాయము 20వ వచనములో, ఆలోచించుము, దేవుడు యథార్థవంతుణ్ణి త్రోసివేయడు. జ్ఞాపకం ఉంచుకోండి, దేవుడు మానవులని మొట్టమొదటిగా యథార్థంగానే పుట్టించినాడు. కానీ లోక సంబంధమైనటువంటి ఆచారాలను బట్టి నానా విధాలుగా వారు చెడిపోయినటువంటి స్థితిలో ఉంటున్నారు, యథార్థతని కోల్పోయిన వారిగా ఉంటున్నారు. కానీ దేవుడు మాత్రం అక్కడ మాట్లాడుతున్నాడు, యథార్థవంతుని దేవుడు ఏమాత్రము కూడా త్రోసివేయడట దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చేయుడి. అంతేకాకుండా ఆయన మాట్లాడుతున్నటువంటి మాట యోబు గారు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే, యోబు 27వ అధ్యాయము 5వ వచనంలో, మరణము వరకు నేనెంత మాత్రమును యథార్థతను విడువను, నా మాటలు నా హృదయ యథార్థతను తెలుపుచున్నవి అని చెప్పి మాట్లాడుతున్నాడు. మరణము వరకు కూడా యోబు తన యథార్థతను విడవను అంటున్నాడు. ఆయన భార్య వచ్చి అంటుంది కదా, నువ్వు యథార్థతను విడువమని చెప్పేసి మాట్లాడుతుంది. కానీ యోబు అంటున్నాడు, మరణము వరకు కూడా నేను మరణించేంత వరకు, ఈ లోకములో జీవించుతున్నంత కాలము వరకు కూడా నేను యథార్థతను అనేది నేను విడవను అని చెప్పేసి అని ఆయన అంటున్నాడు. నా మాటలు నా హృదయ యథార్థతను తెలుపుచున్నవి. దేవుని బిడ్డలారా, నీ మాటలే యథార్థంగా ఉన్నాయా, అబద్ధంగా ఉన్నాయా, కల్పించి చెప్తున్నాయా అనేది నీ మాటల ద్వారానే అర్థమవుతుంది. ఆయన అంటూ ఉన్నటువంటి మాట ఎంత చక్కగా ఉందంటే, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. నీ జీవితంలో యథార్థత లేదు, నీ యొక్క ప్రవర్తనలో యథార్థత లేదు, నీ మాటల్లో యథార్థత లేదు. కానీ నీవు మాత్రము దేవుని సన్నిధానానికి వచ్చి ఆ యొక్క బలులు అర్పించాలని చూస్తున్నావు. కానీ దేవుడు అంటున్నాడు అక్కడ, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు. యథార్థత నీలో లేనప్పుడు నువ్వెంత ప్రార్థన చేసినా, నువ్వెన్ని అర్పణలు అర్పించినా, నువ్వు ఎంతగా జీవించినప్పటికీ కూడా అవి ఏమాత్రము కూడా దేవుడు అంగీకరించడు. దేవుని బిడ్డలారా, అందుకే అంటున్నాడు ఆయన, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. నీ ప్రార్థన యథార్థంగా ఉన్నట్లయితే ఆయన ఆనందిస్తాడు. నీకు నీ కుటుంబానికి క్షేమమును కలగజేస్తాడు. నీకు నీ కుటుంబానికి ఆయన ఆశీర్వాదాన్ని కలగజేస్తూ ఉంటాడు. అందుకనే మాట్లాడుతున్నటువంటి మాటలలో యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు. నువ్వు యథార్థంగా ఉండి ప్రార్థన చేసినట్లయితే ఆ యథార్థ కలిగినటువంటి ప్రార్థన ద్వారా దేవుడు ఆనందిస్తాడు. నీకు నీ కుటుంబానికి మేలును అనుగ్రహింపజేస్తూ ఉంటాడు. ఇక ఆ మేలును ఎవ్వరు కూడా దొంగిలించలేరు దేవుని బిడ్డరా. ఆ రీతిగా దేవుడు మీ కుటుంబంలో కార్యం జరిగిస్తాడు. అందుకనే ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. యథార్థవంతులకి చీకటిలో వెలుగు పుట్టును, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు. నీ జీవితము చీకటిమయంగా ఉందేమో, నీ కుటుంబము చీకటిమయముగా, అంధకారముగా, ఏ మాత్రం సంతోషము సమాధానము లేని స్థితిలో, ఏ మాత్రం కూడా తృప్తి లేనటువంటి స్థితిలో, ఆకలి దప్పులతో ఉందేమో, ఐక్యత లేని స్థితిలో ఉన్నదేమో. కానీ నువ్వు యథార్థంగా ఉన్నట్లయితే, నీ మాటలు యథార్థంగా ఉన్నట్లయితే, చీకటి అగాధముగా ఉన్నటువంటి నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని దేవుడు వెలుగుగా మారుస్తూ ఉన్నాడు. అంతేకాదు, నువ్వు యథార్థంగా ఉన్నట్లయితే దేవుని బిడ్డరా, నీ వంశపు వారిని దేవుడు దీవిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడే మాటలు కూడా ఇవే దేవుని బిడ్డలారా. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనములో, భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. దేవుని బిడ్డలారా, నువ్వు యథార్థంగా ఉన్నట్లయితే, నీ ఇల్లు చీకటిగా ఉన్నట్లయితే వెలుగుగా చేస్తాను అంటున్నాడు. నీ యథార్థత బట్టి నీ పిల్లల్ని, నీ వంశపు వారిని దేవుడు దీవిస్తూ ఉన్నాడు. నువ్వు యథార్థంగా ఉన్నట్లయితే నీ ఇల్లు, నీ గుడారము వర్ధిల్లునని చెప్పి మాట్లాడుతున్నాడు. అటువంటి కృప మీకు మీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.